శ్రీహరి గారికి మీకు అనుబంధం ఏంటి?
మా ఇద్దరు ఇన్స్టిట్యూట్ని ఇన్స్ ఫిలిం ఇండస్ట్రీకి రాకముందు నుంచి పరిచయం శ్రీహరి నేను.
ఓహ్!
వాడు వాడు బాలనగర్లో ఉండేవాడు శ్రీహరి, నేనేమో నల్లకుంటలో ఉండేవాడిని.
హ్మ్. హ్మ్. అవును.
నాకు నల్లకుంటలో ఫ్రెండ్స్ ఉండేవారు.
హ్మ్.
దాంట్లో శ్రీధర్ అని వాడు బాలనగర్లో ఉండేవాడు, ఈ శ్రీహరి పక్కనే. దీని దగ్గరికి వెళ్ళేటప్పుడు సైకిల్ ఒక్కోసారి బండిలో పెట్రోల్ లేకపోతే ఈ నల్లకుంట నుంచి బాలానగర్, ఇప్పుడు ఏదైతే మన బేగంపేట ఎయిర్పోర్ట్ ఉందో ఆ మధ్యలో రోడ్డు ఉండేదండి.
హ్మ్.
ఫ్లైట్ వచ్చినప్పుడు మాత్రం చిన్న గేట్ వేసేవారు, తీస్తే మిలిటరీ దాంట్లోకి ఎంటర్ అయిపోతాం.
అవునవును. అవును.
అటు వెళ్ళినప్పుడు నాకు అక్కడ శ్రీహరి పరిచయం, సాలిడ్గా ఉండేవాడు ఆడు, వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ బ్రదర్ కానీ అంతా.
హ్మ్. అవును.
విచిత్రంగా అనుకోకుండా ఇద్దరం సినిమాలోకి వచ్చాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును, నేను అంత మంచోడండి, నేను ఇండస్ట్రీలో చూడలేదు.
హ్మ్.
పది మందికి సహాయం చేసే గుణం, ఏదైనా ఎవరికన్నా సహాయం చేయాలన్నా త్వరగా రియాక్ట్ అయ్యే గుణం.
అవును.
అవునవును, నేను వాడిని వాడుకున్నట్టు వాడు అంటాడు, మా బావగాడు శివాజీ తెగవాడేస్తాడని. నేను ఆడు మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో నాతో పాటే వైస్ ప్రెసిడెంట్ దేంట్లో ఉన్నాడు, నేను సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా ఉన్నాడు హరి.
<laughs>
ఎవరికైనా ఏదైందంటే, హరి నువ్వేరా బిజీగా ఉన్న మాలోను ఒక యాభై వేలు ఉండు, రే రాగానే యాభై వేలు లాగేస్తున్నావు కదరా అని పాపం.
<laughs> <laughs>
ఏ రోజు అనలేదండి వాడు, ఏ పేదోడికి ఇమ్మన్నా కూడా ఇచ్చాడు. అంత గొప్పోడండి శ్రీ.
హ్మ్. ప్రొడ్యూసర్‌లు కూడా పాపం ఏమన్నా దెబ్బతిన్న ప్రొడ్యూసర్‌లకి సినిమాలు చేసి కవర్ చేసి పెట్టాడు చాలా చేసి.
అంటే చెప్పొచ్చో చెప్పకూడదు కానండి, వాడు ఇంకొక వారం రోజుల్లో ఉండడు అన్న టైంలో నాకు ఫోన్ చేశాడు.
హ్మ్.
ఎరా శివ బాబా ఎక్కడున్నారా అని. ఇంట్లో ఉన్నాను. ఇల్లు మా ఇద్దరు దగ్గర దగ్గర అండి, నేను కొంచెం కొండ దాటితే వాడి ఇల్లు.
అవును.
అర్జెంటుగా రావా అన్నాడు.
హ్మ్.
ఇలా ఇలాగే కూర్చున్నాడండి. ఇలాగే మా ఫ్రెండ్ చిన్న శ్రీశైలం లేదు, పక్కన రాజా రవీంద్ర, రాజా రవీంద్ర రెండు డేట్లు చూస్తున్నాడు. సత్యన్ ఎవరు ఉంటారు కదా, తను ఉన్నాడు.
అవును. సత్యం. అవును.
వెళ్ళాను, బాబా రారా అన్నాడు. ఇలా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు, ఇలాగ ఇలా పీక పట్టుకున్నాడు. ఏంట్రా అన్నాను. నేను చూడాలనుందిరా నిన్ను శివ అన్నాడు. సరే ఇంకేంటి అయ్యి అడిగి, ఎరా మంది ఏమైనా తెచ్చావా అన్నాడు.
హ్మ్.
నాకు శాంతి ఇంటదేమో వీడు చెప్పిన మాట పక్కనుంది.
<laughs>
రేపు మెడపెట్టి బయటికి గెంటేస్తాడు ఎందంటే మా చెల్లులో అన్నాను.
హ్మ్.
అది ఇది అన్నాడు, ఇది ఏదో మాట్లాడాడండి. హగ్ చేసుకునేలాగా పడుకోరా బాబా అన్న.
హ్మ్.
ఏదో చిన్న అప్సెట్లో ఉన్నాడు వాడు మొత్తం టోటల్గా.
హ్మ్.
అప్పటికేనండి వాడి పర్సనాలిటీ సాలిడ్ పర్సనాలిటీ కదా, చిక్కిపోయాడు.
అవునవును. చిక్కిపోయాడు. అవును.
లివర్కి సంబంధించింది ఏదో ఇది ఏదో అంటారే అదేదో వచ్చింది.
హ్మ్. హ్మ్.
జాగ్రత్త అన్న. సర్లేరా రే పొద్దున్నే రారా ఒకసారి హగ్ చేసుకున్నాడు. మళ్ళీ వార్త తెలియగానే అక్కడికి వెళ్ళాను సార్. అంత జనసందోహం ఏ నటుడికి రాలేదండి.
అబ్బబ్బ! భయంకరం. అవును.
వాడు సంపాదించుకున్నది అది. ఎన్ని వందల కోట్లు వేల కోట్లు ఉండొచ్చు, మీరు చూడండి కదా మనం చూడండి కదా, ఇండస్ట్రీ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎంత
అవును.
అంటే అంత ఆప్యాయతకి ఎక్కడెక్కడి నుంచి వాడు ఊరు దత్తత చేసుకున్న విషయం కూడా చాలా మంది తెలియదు సార్. అది కూడా ఎప్పుడు పాపం చెప్పుకోలేదు. మా అంత క్లోజ్ నాతో కూడా ఇప్పుడు అనలేదండి ఊరు దత్తత చేసుకున్నానని.
హ్మ్. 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 హ్మ్.
బావరారా ఫామ్ హౌస్కి వెళ్దామంటే ఇక్కడ ఏదో ఇక్కడెక్కడో ఫామ్ హౌస్ ఉండేదండి దగ్గరలో, ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో, అక్కడ తీసుకెళ్ళేవాడు.
అవును.
అక్కడ కూడా జిమ్ పెట్టాడండి వాడు.
హ్మ్.
అలాంటి మనిషి నాకు చూడలేకపోయానండి. అదే చూడటం. మళ్ళీ తను చనిపోయాక ఇంటికి వెళ్ళాను
హ్మ్.
ఆ రోజు.
నెక్స్ట్ మా ఉమ్మని తీసుకెళ్ళానండి.
హ్మ్.
మా శ్రీకాంత్ వాళ్ళ మిస్సెస్ ఫోన్ చేసి, అన్నయ్య ఒకసారి మనం వెళ్ళి చూసొద్దాం అంటే వచ్చి మళ్ళీ వచ్చి ఇలా మేమిద్దరం కూడా వెళ్ళలేకపోయాం లోపలికి.
హ్మ్.
అవును.
ఇంపాసిబుల్. ఆ రోజు చూసాం కదా! వెళ్తాం కానీ వాళ్ళు అసలు ఇంపాసిబుల్.
గ్రేట్ పర్సన్.
విపరీతమైన జనం.
అవును.
ఎక్కడ కదిలేదట్లేదు. లోపలికి వెళ్ళడం రావటం కూడా చాలా కష్టం అయిపోయింది ఆ రోజు.
అవును.
మీరు అరుణాచలంలో ఏంటి మీకు ఏం భ- భయ దైవభక్తా లేకపోతే అరుణాచలం?
నా గురించి మీకు తెలియదే ఉంది, నాది అంతంత మాత్రం భక్తి అండి.
హ్మ్.
మా మిస్సెస్కి బాగా చిన్నప్పటి నుంచి, మా మిస్సెస్ పేరే అరుణ, తనకి బాగా భక్తి అరుణాచలం బాగా అండి. తన వల్ల తను ఒక ఇరవై ముప్పై సార్లు వెళ్ళాక నేను కూడా ఒకసారి వెళ్ళాను తనతో ఒక పది పన్నెండు ఏళ్ళ క్రితం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా ప్రశాంతంగా అరుణాచలం రమణ మహర్షి ఆశ్రమం అన్నదండి.
హ్మ్.
నేను చూసినప్పుడే చాలా అసలు ఎంత పిన్ డ్రాప్ సైలెంట్ అసలు. అంటే మెడిటేషను నా నాలాగా అలవాటు లేనివాడు కూడా మెడిటేషన్ చేయాలనిపించి, దైవభక్తి లేని కూడా చాలా భక్తి వచ్చే ప్లేస్ అండి అది.
హ్మ్.
చాలా ప్లెజెంట్గా ఉంటుంది అంతా.
అవును.
నేను రెగ్యులర్గా ఇంకా ఆరు నెలలకు వన్ ఇయర్కు మా మిస్సెస్ వాళ్ళు త్రీ మంత్స్కి టూ మంత్స్కి వెళ్తారు. అక్కడ ఇల్లు ఉంది, అక్కడ సైట్ ఉంది.
హ్మ్.
ఇల్లు కడదాం అనుకున్న టైంకి నేను కరోనా వచ్చింది, నేను షెడ్కి వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నేను షెడ్ నుంచి వచ్చాక బయటకు వచ్చాక కడదాం అనుకున్నా. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ప్లెజెంట్గా స్టార్ట్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంత పెద్ద నాకు గొప్ప చాలా గొప్ప ప్లేస్ అనేది.
హ్మ్.
దేవుడు భక్తి అవన్నీ ఊహించొద్దండి అసలు. భక్తి ఆ ప్లేస్కి వెళ్తేనండి తెలియని ఒక వైబ్రేషన్ ఉంటుంది. రమణ మహర్షి ఆశ్రమం గురించి, మెయిన్ టెంపుల్ గురించి నేను చెప్పట్లేదు సార్. మెయిన్ టెంపుల్తో నాకు పెద్ద సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
ఆశ్రమానికి మా మిస్సెస్తో నేను ఎక్కువ సార్లు వెళ్తాను కాబట్టి. ఇప్పుడు ఏమైందంటే నండూరి శ్రీనివాస్ గారు ఇంకా కొంతమంది పెద్దోళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ రమణ మహర్షి ఆశ్రమం గురించి దాని గురించి దాని గురించి చెప్పేసరికండి దాన్ని ఒక తాజ్మహల్ లేకపోతే చార్మినారో చూడటానికి వెళ్తారు చూసారా, దాంట్లో విషయం తెలియదు.
హ్మ్. హ్మ్.
దాని గురించి వెళ్ళి అంతకుముందు నా ప్లెజెంట్నెస్ మొత్తం పోయిందండి. నాకు అనిపించింది తెలుగు వాళ్ళు ఎక్కడికన్నా ఈ భక్తి అయ్యప్ప దగ్గరకు సాయిబాబా దగ్గరకు ఎక్కడికైనా వెళ్తే డిసిప్లిన్ ఫస్ట్ మెయింటైన్ చేయాలని అందరూ కదా సార్.
అవును.
ఓ twenty percent eighty eighty percent మంచి, ట్వంటీ పర్సెంట్ అంటే అమ్మయ్య ఆ ప్లేస్కి వెళ్ళి వచ్చాం, ఓకే నెక్స్ట్ ఏంటి అని దాంట్లో ఉంటారు చూసారు.
అవును. హ్మ్. అవును.
నాకు అక్కడ వెంకటేష్ గారు కనిపిస్తాడు,
హ్మ్.
ఇళయరాజా గారు కనిపిస్తాడు.
లేదు.
ఎప్పుడు ఎవరిని డిస్టర్బ్ చేయండి, మాట్లాడండి, వాళ్ళు తలంచుకు వెళ్ళిపోతారు. చిన్నదే ఓ పది ఎకరాలు ఉంటుంది, ఇరవై ఎకరాలు వెళ్ళిపోతాం.
హ్మ్.
లాస్ట్ టూ టైమ్స్ వెళ్ళినప్పుడు అప్పుడు ఫోటోలు మొదలు పెట్టారు అక్కడ.
హ్మ్.
ఓ రే అప్ప అక్కడే ఇటురారా ఈ టైపు ఆ ఫారినర్స్ కూడా అంతవరకు పాపం ఉండేవాళ్ళు.
<laughs>
అది కొంచెం ఈ నండూరి శ్రీనివాస్ గారు ఇంకా పెద్దలందరూ చెప్పేటప్పుడు, బాబు ఆ స్థల విశేషంతో పాటు రమణ మహర్షి గారితో పాటు అక్కడ సైలెన్స్గా ఉండాలమ్మా, అది చాలా పవిత్రమైన ప్లేస్, వాళ్ళు చెప్పుంటే బాగుండేది, అదన్నా మెయింటైన్ చేసేవాళ్ళు.
అవును.
అవును, ఎవరు చెప్పినా
అంటే ఇప్పుడు గుళ్ళు కూడా అట్లాగే అయిపోయినాయి. ఇక్కడ ఇంతకుముందు నాకు చిన్నప్పుడు నేను దేవుడు అంటే నాకు పెద్ద నమ్మకం లేకపోయినా కానీ గుడికి వెళ్ళి కూర్చునేవాడిని.
సేమ్ సార్ నేను కూడా.
అంటే ప్రశాంతంగా ఉంటుంది, అక్కడికి వెళ్తే సైలెంట్గా ఉంటుంది, ఎవరిని వచ్చి పూజ చేసుకుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు.
అవును.
ఇప్పుడేంటో టికెట్లు, ప్రసాదాలకి జనము, గోల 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 కేకలు, సినిమా వాళ్ళు వస్తే కేకలు, జనం, అసలు గోల గోలగా ఉంటుంది అసలు.
డిసిప్లిన్ చాలా తక్కువ ఉంటదండి.
చాలా హారిబుల్గా ఉంది.
అవును.
ఆ ప్రశాంతత పోయింది, ఆర్టిఫిషియల్ అయిపోయింది లైఫ్.
అయిపోయిందండి.
అది గుడి గుడి కమర్షియల్, ఆర్టిఫిషియల్ కంటే కూడా కమర్షియల్ అయిపోయింది.
అవునవును. అవును. ఆ! ఏదో అక్కడ ఆ రాముడిది కట్టారు.
దాంతో
దాన్నన్నా ప్రశాంతంగా ఉంచితే ఆయన ప్రశాంతంగా ఉంటాడు కొన్నాళ్ళు.
ఏం అప్పుడే ఇరవై మూడు లక్షలు అంటే పది కోట్లు, ఈ ఐదు కోట్లు వస్తారు ఈ నెలలో, ఈ సంవత్సరం లోపలే అంటున్నారు. ఇంకేం ప్రశాంతంగా వస్తారు.
ఆ! ఎన్ని కోట్లన్నా రావచ్చనే. ఒక పవిత్రమైన ప్లేస్‌కి మనం దేవుడిని నమ్మేమో లేదో అక్కడ సైలెన్స్‌కి ఇప్పుడు మన మధ్యలో ఒకడు దూరితే
ఇప్పుడు అది కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను తిరుపతి చెప్తాను. నేను మూడు సార్లు మూడు సార్లు ముప్పై నాలుగు నలభై సార్లు వెళ్ళి ఉంటాను తిరుపతికి.
ఆ!
సో ఆ మధ్యకాలంలో నాకు ఒక డౌట్ వచ్చింది, ఏంటి వెంకటేశ్వర స్వామి నిలబడి ఉంటాడా పడుకుని ఉంటాడా అని.
ఆ!
అంటే మనీ బట్టలు నడితే లేదు నిలబడే ఉంటాడు, మేమంత అన్నమయ్యలో కూడా చూసాం కదా అన్నారు. అయినా సరే చూద్దాంలే అని ఒక రోజు వెళ్ళా.
ఆ!
మన సునీత కూడా వచ్చింది, సింగర్ సునీత.
ఆ! మన సింగర్ సునీత.
న్యూ ఇయర్కి ఇద్దరు మేము ఇద్దరం గెస్ట్లుగా వెళ్ళాం అక్కడికి.
ఆయ్!
గెస్ట్లు అంటే విఐపీలుగా తీసుకెళ్తారు కాబట్టి లోపలికి వెళ్ళిపోవచ్చు చూడొచ్చులే అనుకుని వెళ్ళాం.
ఆయ్!
వెళ్తే ఆ బయట దాకా విఐపీ లాగా తీసుకెళ్ళి తర్వాత లైన్లో పడేశారు మమ్మల్ని.
అవునండి. అవును.
ఓ అరగంట లైన్లో అయిపోయినాక లోపలికి వెళ్తున్నాం. సునీతని అడుగుతాను, ఎక్కడ వస్తాడు, ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు బొమ్మ ఎప్పుడు వస్తుంది, విగ్రహం ఎప్పుడు వస్తుంది, విగ్రహం ఎప్పుడు వస్తుంది అని అడుగుతాను ఉన్నాను.
ఆ!
ఈ అడుగుతా కొంచెం ముందుకెళ్ళేసరికి ఒక చోట ఏ కదండి కదండి అని తోసేస్తున్నారు.
అవునండి.
సో తోసేసిన దాంట్లో నన్ను తోసేశారు.
ఆ! ఆ!
బయటకు వచ్చేసాం. బయటకు వచ్చినాక సునీతని అడిగా, ఎక్కడ విగ్రహం అన్న. అయిపోయింది కదా, తోసేసింది అక్కడ
తిరుపతిలోనండి?
తిరుపతిలో.
అనే ఒక విధంగా తొయ్యటం అన్నది బాధ అనిపించినా కూడా తప్పదండి. ఎందుకు చెప్పమంటారా? అన్ని లక్షల మంది జనాలు వాళ్ళు మెయింటైన్ చేయాలి రోజు అంటే మనోళ్ళు కదలరు. ఎవరికారు ఇంకోసారి చూస్తారో లేదని వాళ్ళు ఉండిపోతారు. ఎనకాల ఆ!
చూడనివ్వాలి కదా అంటున్నాను. ఆ వన్ సెకండ్ లక్షల మంది ఉంటారు,
వెనకాలేమో కొన్ని లక్షల మంది ఉంటారండి. అవును. పాపం వాళ్ళది తప్పేం కాదనిపిస్తది. అవునవును.
తప్పేం కాదనిపిస్తుంది. టూ అవర్స్ త్రీ అవర్స్ అంటే రోజులు రోజులు వెయిట్ చేసిన వాళ్ళకి అట్లీస్ట్ ఫ్యూ సెకండ్స్ అనేది ఛాన్స్ ఉండాలి.
ఉంటారు. ఒకరోజు వెయిట్ చేస్తారండి. అవునండి. అవునవును.
Because అంటే మన మన వీక్నెస్ ఏంటంటే మనం దా దీని మీద కాన్సన్ట్రేట్ చేసాం, దాని మీద చేయకుండా.
అవును. అవును.
వాళ్ళు దాని మీద చేస్తారు కాబట్టి కనపడుతుంటారు.
హ్మ్.